హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి సీఎం చంద్రబాబు గారు అయితే ఒక సూపర్ గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. వివరాలు అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షనర్లకి ప్రభుత్వం మరొక సూపర్ గుడ్ న్యూస్ని అయితే అందించడం జరిగిందండి. ఉద్యోగుల సమస్యలను దశల వారీగా పరిష్కరిస్తూ వారి సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తున్న ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయాలను అయితే తీసుకుందండి. ప్రస్తుతం కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ సిబ్బందికి అదనంగా 5 క్యాజువల్ లీవ్లు మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఈ నిర్ణయం ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని తీసుకుందండి. ఇప్పటి వరకు ఈ విభాగంలో పనిచేసే ఉద్యోగులకి పరిమితి క్యాజువల్ సెలవులే అందుబాటులో ఉండేవి. అయితే దీంతో వారు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారండి. తమ సెలవుల సంఖ్యను పెంచాలని ఉద్యోగుల నుంచి వచ్చిన విజ్ఞప్తిని ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఈ యొక్క కీలక నిర్ణయాన్ని అయితే తీసుకుంది. ఇక ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం తీసుకున్నటువంటి మరొక నిర్ణయం పీఆర్సీ కమిటీ నివేదికపై త్వరలో స్పష్టత అయితే ఇవ్వడం అండి. ప్రస్తుతం 30% పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు విడుదల చేసేందుకు కూడా చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం. ఇక ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకొని వేగంగా ముందుకు సాగుతోంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి పలు హామీలను ఇప్పటికే అమలు చేశారండి. అదే దారిలో ఉద్యోగుల సంక్షేమాన్ని మెరుగుపరిచే మరిన్ని చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉందని విశ్వసిస్తున్నారు. ఇక తాజా నిర్ణయాలు ప్రభుత్వ ఉద్యోగుల ఉత్సాహాన్ని పెంచడంతో పాటు వారి పనితీరును కూడా మెరుగుపరిచేలా ప్రభావితం చేస్తాయి. ప్రత్యేకించి కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం తీసుకున్నటువంటి అదనపు సెలవుల మంజూరు నిర్ణయం వారికి మంచి ఊరటనిచ్చే అంశం అండి. దీని ద్వారా వారు మరింత మానసిక ప్రశాంతతతో తమ విధులను నిర్వహించగలుగుతారని నిపుణులు అయితే భావిస్తున్నారు. ఇక ప్రభుత్వం దశల వారీగా ఉద్యోగుల కోసం మరిన్ని విధానాలను రూపొందించేందుకు సిద్ధంగా ఉంది. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి పెన్షన్ల సమస్యలు, ఇతర భత్యాలు, అలవెన్స్లు పెంపు మరియు ఉద్యోగుల సంక్షేమ పథకాలు వంటి అంశాలను ప్రాధాన్యత అయితే ఇచ్చి పరిశీలిస్తోంది. మొత్తం మీద ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల భవిష్యత్తును మెరుగుపరిచేందుకు అనేక చర్యలు అయితే తీసుకుంటున్నారండి. త్వరలోనే పీఆర్సీ కమిటీ నివేదిక విడుదల, పెండింగ్ డిఏ బకాయిల చెల్లింపులు మరియు ఇతర సమస్యలన్నీ కూడా పరిష్కార దిశగా ప్రభుత్వం అయితే లక్ష్యంగా పెట్టుకొని ఉద్యోగులకి మరిన్ని మంచి రోజులు అయితే రాబోతున్నట్టయితే తెలియజేస్తుంది ఒక్కొక్కటిగా అయితే. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.